హాయ్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ ఆరోగ్యంగా ఉండాలని Mega9 Health మీకు ఈ ఆరోగ్య సూత్రాలను అందిస్తోంది. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఒక మంచి డ్రై ఫ్రూట్స్ గురించి మనం తెలుసుకుందాం. ఎండు ఖర్జూరం. ఖర్జూరం ఆరోగ్యానికి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు మీరే. ఖర్జూరం ముఖ్యంగా ఎండిన ఖర్జూరాలు పోషకాలు ఎక్కువగా ఉంటాయట. నార్మల్ ఖర్జూరం కంటే ఎండిన ఖర్జూరంలో పోషకాలు ఎక్కువగా ఉంటాయని మనందరికీ తెలుసు. కాబట్టి కొంతమంది ఇష్టపడతారు దానిని, కొంతమంది ఇష్టపడరు. బరువు తగ్గాలి అనుకునేవారు ఖర్జూరం డైలీ తింటే ఎక్కువగా ఫలితం ఉంటుందట. వీటిలో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో మరియు ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడతాయి. అలాగే ఖర్జూరం గుండె ఆరోగ్యానికి పొటాషియం మరియు ఫైబర్ అధికంగా ఇవ్వటం వలన రక్తపోటును తగ్గించడంలో మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో చాలా బాగా సహాయపడతాయి. అయితే ఖర్జూరాలలో ఉండే అధిక ఫైబర్ కంటెంట్ మలబద్ధకాన్ని నివారిస్తుంది. అంతేకాకుండా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఖర్జూరాలలో కాల్షియం, మెగ్నీషియం మరియు ఇతర ఖనిజాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఇవి ఎముకలను బలోపేతం చేయడంలో బాగా సహాయపడతాయి. ఖర్జూరాలలో సహజంగా ఉండే చక్కెర వలన ఇవి తక్షణ శక్తిని అందిస్తాయి. ఖర్జూరాలలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండి ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. మీ ఆహారంలో ఖర్జూరాలను చేర్చుకోవటం ఇక నుంచి మానేయరు కదా. అయితే మీరు ఖర్జూరాలను నేరుగా తినవచ్చు, లేదా పాలలో కూడా నానబెట్టుకుని కూడా తినవచ్చు. ఇవి ఇన్ని పోషకాలు ఉన్న ఖర్జూరాలని ఇక నుంచి క్రమం తప్పకుండా రోజు 4 తింటారా మరి? మరో హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Mega9 Health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.